నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం కొత్త కొమ్ముగూడెం గ్రామంలో ఇంజక్షన్ వికటించి బత్తుల మధుకర్ అనే యువకుడు మృతి చెందాడు. లక్షెట్టిపేట మండలం కొత్త కొమ్ముగూడెం గ్రామానికి చెందిన బత్తుల మధుకర్ వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించుకునేవాడు. ఇటీవల మధుకర్కు జ్వరం రావడంతో మంచిర్యాలలోని ఓ ప్రైవేట్ దవాఖానాలో పరీక్షలు చేయించుకున్నాడు. డెంగ్యూ జ్వరం అని తెలియడంతో బొడ్డు సీను నివాసం కన్నేపల్లి ఆర్ఎన్పి వద్ద ఇంజెక్షన్ వేసుకున్నాడు. అనంతరం ఇంటికి వెళ్లగా ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. కుటుంబ సభ్యులు వెంటనే మంచిర్యాలలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అతనికి బ్రెయిన్లో సమస్యలు వచ్చాయని వైద్యులు తెలిపారు. వెంటనే అతడిని సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్కు తీసుకెళ్లగా మధుకర్ కోమాలోకి వెళ్లాడని చెప్పిన వైద్యులు లక్షెట్టిపేట ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తీసుకొని వచ్చారు. అనంతరం బంధువులు ఉట్కూరు చౌరస్తాలో ధర్నా చేశారు.
ఎంత జనాలు అరే ఎవరైతే
ఎవడు ధర్నాకి వచ్చినట్టు?
అవు.
అంటే మనం కూడా
సాగర్ సార్ అయితే పరిజన హలో సాగర్ అయితే పరిజన.
ఏ పిల్లగాడబ్బా, 26 ఏళ్ళు, మంచి ఎడ్యుకేటెడ్.
చెప్పిండో ఏమో, మొత్తం వాళ్ళకే సపోర్ట్ ఉంటారు. నేను వండుకొని తినే అంత లేదమ్మా, నేను పేషెంట్ను, నన్ను ఎవరు చేస్తారు? నేను ఒక పేషెంట్ను, నేను అన్నం కూర కూడా వండ, నా కొడుకు అన్ని వండి పెట్టిండు. నన్ను ఎవరు చేస్తారు ఇప్పుడు? నన్ను ఎవరు ప్రేమ చేస్తారు? నా కొడుకు లేదే.